ఏంటి ఎక్కడికి వెళ్తున్నాడు తమ్ముడు తమ్ముడు అక్క ఎక్కడికి వెళ్ళిపోతున్నావు నాకు చాలా వర్క్ ఉందక్క అందుకే బయటికి వెళ్తున్నాను అదేంట్రా ఆదివారం చర్చకు మానేసినంత వర్క్ ఏంటి నాకు చాలా అర్జెంట్ వర్క్ ఉందక్క అందుకే వెళ్ళాల్సి వస్తుంది అదేంట్రా నువ్వు వెళ్తానే సరే ఉంటాను ఒకసారి ఆరాధన మానేసి వెళ్ళిపోతున్నాడు ఏంటి అమ్మో చాలా టైం అయిపోయింది అదేంటి తమ్ముడు రాద్దని టైం అయిపోతుంటే ఇంకా రెడీ అవ్వలేదేంటి నువ్వు సెల్ ఫోన్ చూస్తా లేదక్క చాలా నీరసంగా ఉంది ఈ వారానికి మీరు వెళ్ళిపోండి ఏమో అక్క తెలియదు నీరసంగా ఉంది ఎంతో టైం ఉండదు కదా నైన్ థర్టీకి అయిపోద్ది వెళ్ళొచ్చేద్దానరా ప్లీజ్ అక్క నన్ను వదిలేయండి సార్కి మీరు వెళ్ళొచ్చేయండి నేను రాలేను అదేంట్రా అలా అంటున్నావు టైం అయిపోయిందన్నా నిన్నటి అడగనా తమ్ముడు ఏంటక్క అడుగు చెప్తాను నేను అడిగిందానికి ఖచ్చితంగా నిజం చెప్తావా అదేంటి అలా అడుగుతున్నా లే తమ్ముడు నా దగ్గర ఏదో విషయం దాతున్నావు అందుకే అడగాలనిపించింది అయినా నీ దగ్గర నేనేం దాస్తాను అడుగు చెప్తాను అదేంట అడుగుతాను మౌనంగా ఉన్నావు ఎందుకు తమ్ముడు మొన్న నాదివారు మేము ఆరాధనకు రమ్మంటే నాకు అర్జెంట్ వర్క్ ఉందని వెళ్ళిపోయావు శుక్రవారం ఇలా ప్రార్థనకి వెళ్దామంటే నాకు నీరసంగా ఉందంటున్నావు ఎప్పుడు ఆరాధన కానీ ప్రార్థన కానీ మానవు నువ్వు ఎందుకు అలా మానేస్తున్నావో నువ్వు చెప్పే రీజన్స్ ఎందుకు నాకు కరెక్ట్ అనిపించట్లేదు ఏదో దాస్తున్నావు అనిపిస్తుంది ఓహో దీని గురించా ఇంకా ఏంటో అనుకున్నాను అదిగో ఇప్పుడు కూడా చెప్పట్లేదు నువ్వు చెప్తేనన్నావని అడిగాను అయినా నువ్వు చెప్పట్లేదు చెప్తావా లేదా చెప్తేనే నువ్వు ఊరుకునేలా పట్టుకుంటూ వదలవు కదా చెప్పు నువ్వు చర్చకి ఎందుకు రావట్లేదు ఎవరైనా ఏదైనా అన్నారా ఈ మధ్య పాజిటివ్గా టార్గెటెడ్గా మెసేజ్ చేస్తున్నారు ముఖ్యంగా నన్నే టార్గెట్ చేసి మెసేజ్ చేసినట్టు అనిపిస్తుంది సంఘంలో కానీ ఎవరిని ఇంట్లో కానీ చేయకుండా పనులు చేస్తే మరి ఎవరైనా దూతలను ఏంటో తెలియదు కానీ పక్కాగా దాని గురించి మెసేజ్ ప్రిపేర్ అవుతారు ఎవరికైనా ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు వాకింగ్తో చెప్పడం ఎందుకు వారు ఎవరి దగ్గర నేను ఏమన్నా ఆయన దగ్గరికి ఎలా వెళ్ళిపోతే తెలియదు ఆ విషయంలోనే వారిలో ఖచ్చితంగా మెసేజ్ ఉంటుంది అప్పుడప్పుడు నెలకో రెండు నెలకో చెప్తూ ఉంటారు చాలా చక్కగా అలా చెప్తూ ఉంటే వాకింగ్ వినాలనిపిస్తుంది కానీ ఎక్కువ హెచ్చరికలు గర్దిస్తూ ఎక్కువ కోపంగా ఉంటే అందరూ మనస్ఫూర్తిగా స్వీకరించలేరు కదా అందుకే చెప్పే వాకింగ్ నచ్చకే ప్రార్థన మానేస్తున్నాను ఇక నేను చర్చికి రాను వీలైతే ఎక్కడికైనా వెళ్తానమ్మో గానీ చర్చికి అసలు ఇంకా నీకే కాదు తమ్ముడు నాకు కూడా అలాగే అనిపిస్తుంది అది అవును కదక్క మీరే గొర్రెలా భయపడుతూ ఉంటారు నాలుగు ఎవడో చెప్తేనే మీకు తెలిసేది అది కాదు తమ్ముడు నాకు అలాగే అనిపించినప్పుడు అది కరెక్ట్ కాదు దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడని నేను అనుకున్నాను కానీ నువ్వు పాషగా నీ గురించే చెప్తున్నారని అనుకుంటున్నావు చాలామందికి మృదువుగా చెప్పే మాటలే నచ్చుతాయి కొంచెం కోపంగా చెప్తే నచ్చదు మృదువైన మాటనే కోరుకుంటారు నవ్వించే ప్రసంగాలు కట్టుకథలు పిట్టకథలు ఇలాంటివి చెప్తుంటే చాలా సంతోషంగా వింటుంటారు కానీ సరిచేసే మాటలు చెప్తే బాధపడతారు ఆ మాటలు వినరు కొంచెం నొచ్చుకునే వాక్యం రాగానే బాధపడి ఐగారు నా గురించే చెప్పారు కావాలని చెప్పారని చాలామంది బాధపడతారు ఇవాళ నన్నే టార్గెట్ చేసి ప్రసంగం అంతా నా మీదే చెప్పారని చాలామంది కోపంతో మందిరానికి మానేస్తున్నారు ఏదేమైనా ప్రసంగం నుంచి నువ్వు సరిచేసుకున్నటకు అవసరమైన మాటలు వస్తే ఆ మాటలకు నీకు బాధ కలిగిన వాటిని స్వీకరించు ఎందుకంటే దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మకీళ్లను మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలాంపులను ఆలోచనలను శోధించుచున్నదని వాక్యంలో రాయబడి ఉంది కదా దేవుని వాక్యం ఎప్పుడూ మనల్ని బలపరుస్తుంది అలాగే మరికొన్నిసార్లు మన బలహీనతలు ఏంటో కూడా తెలియచేస్తుంది వాక్యం నుండి ఎప్పుడూ మృదువైన మాటలు నీకు నచ్చే మాటలే రావు కొన్నిసార్లు మనల్ని నొప్పించే మాటలు కూడా వస్తాయి నువ్వు బాధపడే మాటలు వచ్చినా నీకు బాధ కలిగినా చేసుకో ఒకరు నీ గురించి కోపంగా మాట్లాడారని కోపడ్డారని సంఘాన్ని సహవాసాన్ని విడిచి వెళ్ళకు ఆ కొంచెం కోపంలోనే కొండంత ప్రేమ దాగి ఉంటుంది అది నువ్వు అర్థం చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది వాక్యము మన పాదములకు దీపము త్రోవకు వెలుగు ఆ వాక్యము చీకటిలో ఉన్నవారిని వెలుగు మార్గులో నడిపిస్తుంది ఎలా నడవాలి నిన్ను నువ్వు ఎలా చేసుకోవాలి మార్చుకోవాలి ఏ మార్గంలో నడవాలి ఏ మార్గంలో నడవకూడదు ఎలా బ్రతకాలో వేటిని విడిచిపెట్టాలో వేటిని పట్టుకోవాలో ప్రతిదాన్ని తెలియచేస్తుంది అడుగులను స్థిరపరుస్తుంది నువ్వు ఏ పాపంలో పడిపోకుండా నిన్ను కాపాడుతుంది దేవుని వాక్యం వెల్లడై తెలివి లేని వారికి తెలివిని కలిగిస్తుంది సేవకు నుండి మృదువైన మాటలు నీ హృదయం హద్దుకునే మాటలు వచ్చినప్పుడు సంతోషపడ్డం కాదు మనల్ని సరిచేస్తున్నప్పుడు స్వీకరించగలగాలి కూడా మన డాడీ ఏదైనా అంటే కోపంతో నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోతే నష్టపోయేది నువ్వే డాడీ కోపంతో చాలాసార్లు నీ మీద అరిచినప్పుడు నువ్వు ఓర్చుకుంటావు కదా అలాగే మన ఆత్మీయ తండ్రి ఏదైనా అంటే ఓర్చుకోవాలి వాటి నుంచి నేర్చుకోవాల్సినవి నేర్చుకోవాలి విశ్వాసుల మీద మనకు ఓర్పు అనేది చాలా అవసరం ఎందుకో తెలుసా కొన్ని మనం ఓర్చుకోగలిగితేనే చాలా విషయాలను నేర్చుకోగలం సావుకుని మీద సంఘం మీద విశ్వాసుల మీద అలిగి బాధపడుతూ సంఘాన్ని సహవాసాన్ని విడిచిపెడితే కొద్ది రోజులు నీకు బాగానే ఉంటుంది కానీ రోజులు గడిచే కొద్దీ నీ ఆత్మీయ స్థితి పూర్తిగా ఎండిపోతుంది పాస్టర్ గారు ఎలా ప్రసంగించారన్నది కాదు దేవు నీతో ఏం మాట్లాడుతున్నాడు అన్నది మాత్రమే గ్రహించు అవును కదా చాలాసార్లు చేసిన పనులు చూసు ఎవరైనా చెప్తే తెలుసు డాడీ తిట్టినప్పుడు రాని కోపం వాకింగ్లో నుండి గద్దించినప్పుడు ఎందుకు వస్తుంది డాడీ మీద కోపం వచ్చి బయటకు వెళ్తే దిక్కులేదని ఇక్కడ కోపం వచ్చి బయటికి వెళ్తే అవకాశం ఉందన్నా అంతే కదా ఎంత తప్పు చేశాను దేవుడు వాక్యం ద్వారా సూటిగా నీతో మాట్లాడుతున్నారని మందిరానికి మానేయడం కరెక్ట్ కా తమ్ముడు తమ్ముడు ఎటువంటి ఆలోచనలకి మనసులో చోటు ఇవ్వక నడు ప్రార్థనకు వెళ్దాం సరే అక్క దేవుడి వాక్యం వాక్యమే దేవుడు క్రొత్తగా జన్మించిన విశ్వాసి తన ఆత్మీయ ఎదుగుదలకు తల్లిలాంటి వాక్యం తండ్రి లాంటి ఆత్మ అతనికి చాలా ప్రాముఖ్యం వాక్యము ఆత్మ తన జీవితాన్ని తండ్రి పోలికైనా క్రీస్తు స్వభావంలోనికి మారుస్తాయి సంఘానికి శిష్యునిగా సమాజానికి సాక్షిగా రూపాంతరపరుస్తాయి మనుష్య కుమారుడు విశ్రాంతి దినముకు ప్రభు అయి ఉన్నాడని ఆయన విశ్రాంతి దినమున సమాజ మందిరంలోనికి పోయి బోధించను ఈ వాక్యముల ద్వారా దేవుడు ఆదివారం ప్రతి ఒక్కరితో వ్యక్తిగతంగా మాట్లాడతాడు ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మావలను అంగీకరించినప్పుడు మనుష్యుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించి తిరిగి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగు పరిశుద్ధత పరలోకం యేసులో సొంతం ఆరాధన వాక్య అనుకరణ అర్పణ ఆలయంలో సాధ్యం కాలేపుల పొయ్యిలో ఉండాలి అప్పుడే అది మండుతుంది పచ్చిది తుస్సుబుస్సు అంటూ కాలుతుంది కానీ పుల్ల బయట ఉంటే అది ఆరిపోతుంది అంటాడు డిఎల్ మూడి అందుకే మోషే నీ సన్నిధి తోడు లేకపోతే మేము ప్రయాణము చేయలేము అంటాడు ఆ దినము సమీపించే కొలది అధికముగా సమాజముగా కూరటం మానక మరీ ఎక్కువగా కూడుకోమంటాడు పౌల్ గారు దేవుని సన్నిధికి సమయానికి క్రమంగా వెళుతూ చక్కగా పాటలు పాడి శ్రద్ధగా వాక్యం విని మంచి కానుక దేవునికి ఇచ్చే అనుభవం ఘనత ప్రభావము గలవారిగా మారుస్తుంది లోకంలో లేని సంతోష ఆనందాలతో నడిపిస్తుంది కపటోపాయముల నుండి నిన్ను కాపాడి రక్షిస్తుంది మిత్రమా ఆదరణ ఆనందం హెచ్చరిక దిద్దుబాటు స్వస్థత ఆశీర్వాదం దేవుని మందిర గుమ్మాలు గనుక తప్పక దేవుని స్వరం వినుటకు ఆయన సన్నిధికి మానకు వెళ్ళు